శ్రీమాత్రే నమః. బంగారు గవ్వలతో పాటు లక్ష్మీదేవికి ప్రతిరూపాలుగా భావించే పన్నెండు గుర్తులు ఇవే. ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి తదితర రూపాల్లో నిత్యము భక్తులచే ఆదరింపబడుతున్న అమ్మవారు. హిందూ సంప్రదాయం ప్రకారం లక్ష్మీదేవి అమ్మవారికి ఎంతో భక్తిగా కొలుస్తూ అమ్మవారి దీవెనలు పొందుతుంటాం. అయితే అమ్మవారిని పూజించిన వారికి సంపద, ఐశ్వర్యం, ధనం, అదృష్టం కలుగుతాయి. వస్తువులు, ధాన్యాలు, చెట్లు, మొక్కలు, పువ్వులు, ఆకులు, ఆహార పదార్థాలను లక్ష్మీదేవితో సమానంగా పరిగణిస్తారు. వీటితో పాటుగా మరికొన్ని పన్నెండు రకాల గుర్తులను మాత్రం అమ్మవారి ప్రతిరూపంగా భావిస్తారు. అవేంటో చూద్దాం. తామర పువ్వు లక్ష్మీదేవికి చాలా ఇష్టమట. లక్ష్మీదేవి తామర రేకుపై కూర్చొని ఉంటుంది. అందుకే తామర పూల మాల మాలను లక్ష్మీదేవి ప్రతిమలకు వేస్తూ ఉంటారు. తామర పూలతో అభిషేకం చేస్తారు. ఏనుగులు అంటే లక్ష్మీదేవికి మక్కువ. తెల్ల ఏనుగులపై స్వారీ చేయడాన్ని అమ్మవారు ఇష్టపడతారని నమ్ముతారు. కమలాదేవి అవతారం ఎత్తినప్పుడు నాలుగు ఏనుగులు లక్ష్మీదేవి కనకాభిషేకం చేస్తాయి. ఇలా ఏనుగులు కనకాభిషేకం చేస్తున్న ప్రతిమలు చాలానే ఉన్నాయి. అందుకే ఏనుగులను అమ్మవారికి ప్రతిరూపంగా భావించి మొక్కుతూ ఉంటారు. పూజలు చేసే ముందు గోడలపై, పూజా పీఠంపై స్వస్తిక్ గుర్తులు వేస్తారు. ఈ గుర్తంటే అమ్మవారికి చాలా ఇష్టం. కాబట్టి ఆమెను సంతోషపరచడానికి ఈ స్వస్తిక్ గుర్తును గీయడం సాంప్రదాయం. హిందూ పురాణాల్లో గుడ్లగూబను ఎంతో గౌరవిస్తారు. ఇది లక్ష్మీదేవి వాహనం. అందుకే అమ్మవారిని ఉల్హావాహిని అని అంటారు. ఇక పవిత్రమైన చిహ్నాలలో శ్రీ ఒకటి. పురాణాల ప్రకారం లక్ష్మీదేవిని శ్రీ అని పిలుస్తారు. అందుకే శ్రీ అనే పేరును పూజా గదిలో గోడలపై రాస్తుంటారు. లక్ష్మీ పూజ చేసే సమయంలో అమ్మవారి గద్దెపై శ్రీ అని రాస్తారు. మట్టి దీపాన్ని అమ్మవారికి ప్రతిరూపంగా భావిస్తారు. రోజు మట్టి దీపాన్ని వెలిగిస్తే సిరి సంపదలు చేకూరుతాయని విశ్వాసం.
కొబ్బరికాయను ఒలిచినప్పుడు కాయపై రెండు మూడు కన్నులు ఉంటాయి. అయితే కొన్నిటిపై కేవలం ఒకే కన్ను ఉంటుంది. వీటిని ఏకాక్షి నారియల్ అంటారు. వీటిని అమ్మవారి ప్రతిరూపంగా భావించి పూజిస్తారు. మిగతా కొబ్బరికాయల మాదిరిగా ప్రసాదంగా వాడరు. లక్ష్మీదేవి శక్తి స్వరూపిణి త్రిపుర సుందరిగా అమ్మవారిని కొలుస్తారు. హిందూ పురాణాల ప్రకారం అన్ని యంత్రాల కన్నా శ్రీ యంత్రం శక్తివంతమైనది. శ్రీ యంత్రం అమ్మవారి నివాసంగా భావిస్తారు. లక్ష్మీదేవి మంత్రాలన్నీ ఓంతోనే ప్రారంభమవుతాయి. ఓం అంటే అపర సత్యం. అందుకే అమ్మవారికి ఈ అక్షరం అంటే అంత ఇష్టం. ఓం వేద మంత్రం. దీనిని పా పఠిస్తే ఐశ్వర్యం కలుగుతుంది. లక్ష్మీదేవి అష్టరూపాల్లో ధాన్యలక్ష్మి అవతారం ఒకటి. లక్ష్మీదేవి ఎక్కడ ఉంటే అక్కడ ధాన్యం అభివృద్ధి ఉంటుందని ప్రగాఢ విశ్వాసం. అమ్మవారికి పూజ చేసేటప్పుడు పసుపు గవ్వలను సమర్పించడం సంప్రదాయం. ఇలా చేస్తే లక్ష్మీదేవి ప్రసన్నం అవుతుందని విశ్వాసం. లక్ష్మీదేవి సంపద, ఐశ్వర్యానికి ప్రతీక. బంగారాన్ని లక్ష్మీదేవికి ప్రతిరూపంగా భావిస్తారు. శ్రీమాత్రే నమః.